పూరి కర్రీకి మనము ముందుగా ఒక బౌల్లో శనగపిండి తీసుకొని ఇలా వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత చూడండి, మనము ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆలుగడ్డలు, క్యారెట్లు, కొత్తిమీర, టమాటాలు ఇలా కట్ చేసుకొని తీసుకున్నాను. తర్వాత శనగపిండి కూడా నానిపోయింది. ఇలా తీసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ఆయిల్ పోసుకోవాలి. ఇలా ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా ఇలా మగ్గాక చూడండి, పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసుకొని ఇలా పచ్చిమిర్చి అంతా వేగాక ఆనియన్స్ కూడా వేసి కలుపుకోవాలి. తర్వాత పసుపు, కరివేపాకు వేసుకొని ఇలా తిప్పుకోవాలండి. చూడండి, ఇలా తిప్పుకున్న తర్వాత మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్లు మరియు ఆలుగడ్డలు మొత్తం ఇలా ముక్కలన్నీ కర్రీలో వేస్తున్నాను. చూడండి, ఇలా వేసి మొత్తము తిప్పుకోవాలి. మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. ఇలా మగ్గాక ఇందులో తగినంత సాల్ట్ తీసుకొని కలుపుకోవాలి మొత్తము. ఇలా కలుపుకొని మగ్గనిచ్చాక ఇందులో టమాటాలు తీసుకొని టమాటాలు కూడా వేసి మొత్తం కలుపుకోవాలి. టమాటాలు కూడా మగ్గాక చూడండి, ఇలా మగ్గిపోయాయి. తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. ఇలా వాటర్ తీసుకొని నీళ్ళు మరిగేంత వరకు మరగపెట్టుకోవాలండి. ఇలా కలుపుకొని మరిగించుకొని నానబెట్టుకున్న శనగపిండిని పోసేసాను. చూడండి, ఇలా పోసుకొని శనగపిండిని మొత్తాన్ని ఉడికించుకోవాలి అందులో. తర్వాత ఇందులో తగినంత సాల్ట్ చూసుకొని వేసుకొని కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకొని శనగపిండిని ఉడికించుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా కొత్తిమీర కూడా వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకొని పిండి ఉడికించుకున్నాము. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. పూరి కర్రీ ఎంతో ఈజీగా పూరి కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, పూరీలు, పూరి కర్రీ ఇలా.